దేవుడు ఎప్పుడైతే నీకు ఇవ్వాల్సిందే ఆయన దగ్గర దాచిపెట్టి ఉంచాడో, ఒక దినాన తప్పకుండా దేవుడు నీకు అందిస్తాడు. ఆలస్యమైపోతుందని, ఇబ్బందులు పడుతున్నావని, దేవుడు నా ప్రార్థన వినటం లేదని, నన్ను గమనించటం లేదని ఒకవేళ అనుకుంటున్నావేమో, కానీ తప్పకుండా దేవుడు ఒక దినాన, ఒక సమయాన దేవుడు నీకు దయచేస్తాడు. చూస్తున్న దేవుడు ఆయన, మాట ఇచ్చిన దేవుడు ఆయన, మాట తప్పేవాడు కాదు. కానీ కొన్ని శ్రమలు కూడా నిన్ను నడిపిస్తుంటాడు, నీకు అలవాటు చేస్తుంటాడు, నిన్ను ఒక తర్పితి చేసి ఒక ట్రైనింగ్ లాగా నిన్ను చేస్తాడు దేవుడు. చివరికి నువ్వు దానికి అర్హత ఎప్పుడైతే పొందుతావో, దానికి ఎప్పుడైతే నువ్వు విలువనిస్తున్నావో, ఆ సమయం వచ్చినప్పుడు దేవుడు నీకు తప్పకుండా ఊహించిన దానికంటే ఉన్నతమైన స్థితిలో దేవుడు నిన్ను నిలబెడతాడు తప్పకుండా. ప్రియమైన దేవుని బిడ్డలారా, మర్చిపోకుండా విశ్వాసం కలిగి దేవుని మీద ఆధారపడి ప్రార్థనలో మెలకువగా ఉండి ఆయన ఇచ్చే ఆశీర్వాదం కొరకు ఎదురు చూసేవారిగా మనం ఉండాలి. నిరాశలో ఉన్నావేమో, ఇక్కడ నా జీవితం బాగుపడదని అనుకుంటున్నావేమో, లేనే లేదు. తప్పకుండా దేవుడు నిన్ను దీవించబోతున్నాడు. నీకంటూ కొన్ని ఆశీర్వాదాలు ఆయన యొద్ద దాచబడి ఉన్నాయి. అవి ఆయన దగ్గర నుంచి ఎవరూ దొంగిలించలేరు, వాటిని ఎవరూ ఆపలేరు. మనము భయపడకుండా, దిగులు పడకుండా ప్రార్థన చేస్తూ ఆయన యొక్క దీవెనల కోసం, ఆయన యొక్క ప్రేమ కోసం మనం ఎదురు చూసేవారిగా ఉండాలి. దేవుడు మీకు తోడుగా ఉండి ఆశీర్వదించును గాక. ఆమేన్.